హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties కొత్తగా తీసుకొచ్చాడు మీ ప్రసాద్. చూడండి, ఇది యనమలకుదురులో డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది రేట్ వచ్చేసరికి నలభై ఒక లక్ష అయితే చెప్తున్నారండి. నలభై ఒక లక్ష ఎనభై ఏడు గజాల ఇండిపెండెంట్ హౌస్, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరేనండి, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే. ఇది యనమలకుదురులో శివాలయం దగ్గరలో ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి నలభై ఒక్క లక్ష అయితే చెప్తున్నారండి. ఇది చూడొచ్చు, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డబుల్ బెడ్రూమ్. అలాగే మీరు బ్యాంక్ లోన్ కూడా పెట్టుకొని దీన్ని బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. చూడొచ్చు మీరు, ఇగో ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్ అండి. ఇది యనమలకుదురులో బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది చూడొచ్చు, యనమలకుదురులో శివాలయంకి దగ్గరగా ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి ఎనభై ఏ ఎనభై ఏడు గజాలు నలభై ఒక లక్ష అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది టెన్ పర్సెంట్ వరకు వర్క్ ఉందండి, ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. అలాగే మీరు అందరూ కూడా మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. అలాగే మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. Thank you. P V M property.